ఈరోజు జిల్లాలో నూట లక్ష అరవై వేల మంది రైతులకు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నూట ఆరు కోట్ల రూపాయలు ఇరవై వేల రూపాయల చొప్పున వాళ్ళందరికీ కూడా మనం అన్నదాత సుఖీభవ కింద అందించే రెండో విడత ఏడు వేల రూపాయలు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మన ఏలూరు జిల్లాలో ఉన్న రైతాంగం వాళ్ళకున్న చైతన్యం, వాళ్ళకున్న పట్టుదల, రాబోయే రోజుల్లో వర్తమాన ఆలోచనతోటి ఖచ్చితంగా మనకి వీలైనంత వరకు మనం ఉద్యాన పంటలను ఎక్కువగా మనం పెంచుకునే విధంగా మనకున్న వనరుల్ని, అవకాశాలని మన రైతాంగం ఉపయోగించాలని ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా విత్తనం దగ్గర నుంచి విక్రయం వరకు రైతుకు ఆ భరోసా ఇస్తాం, నమ్మకం ఇస్తాం. దానికోసం పౌర సరఫరా శాఖ కూడా ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ స్థాయిలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం అనేది సామాన్యమైన విషయం కాదు. ఏలూరు జిల్లాలో అనేక సంస్కరణలు తీసుకొస్తున్నాం, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలు కూడా తీసుకొస్తున్నాం. రాబోయే రోజుల్లో మీరే చూస్తారు ఆ మార్పు అనేది ఒక కొత్త ఆలోచనతోటి అగ్రికల్చర్ రెవల్యూషన్ రెవల్యూషన్ తీసుకురావాలంటే ఐటీతో పాటు అక్కడున్న టెక్నాలజీని, కొత్తగా వస్తున్న పరికరాలని ఉపయోగించుకునే విధంగా రైతాంగానికి స్కిల్ బిల్డింగ్ కూడా మేము చేసి ఖచ్చితంగా మన జిల్లాని రాష్ట్రంలో ఉన్న ఒక ప్రధానమైన ప్రధానమైన మూడు స్థానాల్లో తీసుకెళ్లే విధంగా మా ప్రయత్నం మేము చేస్తాం. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. గౌరవ శాసనసభ్యులు ఆయన కూడా సమయం వెచ్చించి ఏ విధంగా ముఖ్యమంత్రి గారు కోరారో ఒక ఐదు సంస్కరణలు ప్రధానంగా పాటించి రాష్ట్ర వ్యాప్తంగా అది నీటి కొరత లేకుండా రైతాంగానికి కొత్త ఆలోచనతోటి మనం కొత్త విధానాలతోటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ ప్రభుత్వం నుంచి అందిస్తున్న సహాయాన్ని అంతిమంగా రైతుకి, రైతు కుటుంబానికి అండగా నిలబడే విధంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మేము రైతాంగాన్ని నిలబడతాం. ఎమ్మెల్యేస్ పాయింట్లో జరిగిన కుంభకోణం అనే ఒక సమాచారం అందింది. దాదాపు ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల పీడిఎస్ రైస్ దారి మళ్ళిందనే సమాచారం మాకు అందింది. దాని గురించి సమగ్రమైన నివేదిక జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఇచ్చిన తర్వాత రిపోర్ట్ తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. ఇప్పటికే కొంతమంది అధికారులపైన యాక్షన్ తీసుకున్నాం. సమాచారం అందిన తర్వాత ఖచ్చితంగా ఇంకా సీరియస్గా మేము యాక్షన్ తీసుకుంటాం.
ఒకటి.